ఈరోజు వాక్య ధ్యానం: సోమరితనాన్ని జయించండి. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సామెతలు ఇరవై ఆరు పద్నాలుగు. ఉతక అంటే కీలు. తలుపు అటూ ఇటూ తిరగడానికి వీలుగా కీలు సహాయపడుతుంది. ఆ కీలు తలుపును గుమ్మానికి పట్టి ఉండి అక్కడే అటూ ఇటూ తిరిగేలా చేస్తుంది. అలాగే సోమరితనం మనిషిని మంచం మీద అటూ ఇటూ తిరిగేలా చేస్తుంది. ఉదయం మెలకు వచ్చిన తర్వాత కూడా దుప్పటి కప్పుకుని ఇంకా చీకటిగానే ఉందనుకుని తలుపులాగా మంచం మీద అటూ ఇటూ తిరుగుతూ ఉండే వ్యక్తి సోమరి. సోమరితనాన్ని జయించడానికి చీమల దగ్గరికి వెళ్ళి వాటి నుంచి జ్ఞానం తెచ్చుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోమరితనాన్ని నేను జయించగలనని అనుకుంటే దానిని జయించగలం. లేకపోతే మనం అనుకున్నదే నిజం. ప్రార్థన. దేవా, సాకులు చెబుతూ సోమరిలా ఉండకుండా సోమరితనాన్ని జయించే శక్తిని, చురుకుదనాన్ని ఇవ్వండి. ఆమెన్. నేటి సూక్తి: సోమరికి దొరికిన సాకులు సోమరితనానికి దారులు.